Welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలంలోని మెయిన్ సెంటర్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి ఖండవల్లి రాంబాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి జన సైనికులు, ఆటో యూనియన్ సభ్యులు, శెట్టిబలిజ నాయకులు పలివెల వెంకటరమణ, బీజేపీ నాయకులు కాద వెంకటరమణ, అలాగే ఎంఆర్పీఎస్ నాయకులు కె గంగవరం నుండి ఎం దొరబాబు, సిరా సురేష్, రాయ్ చిట్టిబాబు, కాజులూరు మండలం నుండి ఖండవల్లి శ్రీనివాస్ మరియు రామచంద్రాపురం మండలం నుండి పెనుమాకల వినయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ సేవలు కొనియాడారు.
ఈరోజు మన వాయిస్ పెంచండి. డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి యాభై ఏడవ వర్ధంతి సందర్భంగా మేమందరం ఇక్కడ పెద్దలందరూ కలిసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కనపల్లి రాంబాబు గారు కానీ, ప్రభాకర్ గారు కానీ, అలాగే హరిబాబు గారు అందరూ వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈయన మన దళిత తొలి ఉప ప్రధాని అవడం మన అందరికీ చాలా గర్వకారణం. ఇటువంటి వ్యక్తిని ఇటువంటి సందర్భంలో మేము చూడకపోయినా సరే స్మరించుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ, నాయకులందరికీ కూడా వర్ధంతి జోహార్.
జోహార్ బాబు జగన్. అందరికీ న్యాయం జరుగుతుంది.
Thank you.
మరి ఈరోజు బాబు జగజ్జీవనరావు గారు బాబు జగజ్జీవనరావు గారికి అందరికీ నమస్కారం. మరి ఈరోజు బాబు జగజ్జీవనరావు గారు వర్ధ వర్ధంతి యాభై ఏడో వర్ధంతి సందర్భంగా మరి నాయకులందరికీ నమస్కారం. నా పేరు ఈరల్ రాజు, బాలాంతరం ఎక్స్ సర్పంచ్, కే గంగవరం మండలం ఎస్సీసీఎల్ నాయకుడిని. మరి మరి ఆయన సేవలు మరి ఎవరు మరవలేని మరి భారత ఉప ప్రధానిగా చేశారు. మరి మన జాతికి ఎంతగో గర్వకారణంగా భావిస్తూ మరి కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను.
నేను రాష్ట్ర శెట్టిబలిజ గౌడ కార్పొరేషన్ డైరెక్ట్ మాజీ డైరెక్టర్. ఈరోజు మహనీయుడు బాబు జగజ్జీవనరావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. జనసేన, బీజేపీ అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులందరూ కూడా చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. బాబు జగజ్జీవనరావు గారు బీహార్ రాష్ట్రంలో పుట్టి అంచెంచెలుగా ఎదిగి భారతదేశానికే ఉప ప్రధాని స్థాయికి పదవిని అలంకరించి జాతికే మంచి ఖ్యాతిని తీసుకొచ్చినందుకు మహానాయకుడు. ఆయన గొప్ప దేశభక్తుడు, స్వర్ణ సమయోధుడు. మరి ఈరోజు నివాళులు అర్పిస్తున్నారు భారతదేశం మొత్తం కూడా. ఈ సామాజిక వర్గంలో దళితులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లో చాలా వెనుకబడి ఉన్నారు ఈ మాదిగ సామాజిక వర్గం అనే సామాజిక వర్గం. గతంలో చంద్రబాబు నాయుడు గారు చాలా సాహసం చేసి వర్గీకరణ తెచ్చి ఈ రాష్ట్రం అమలు చేయడం వల్ల ఈ మాదిగ సామా సోదరులు అనేక మంది ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఐఎఫ్ఎస్లుగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ మొన్న బా బాబు గారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూడా వర్గీకరణ ఖచ్చితంగా చేస్తానని చెప్పి రాష్ట్రంలో చట్టబద్ధ చేస్తానని చెప్పి చెప్పారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా నేను ఒకటే వినిస్తున్నాను. ఈవేళ భారతదేశంలో మోడీ ప్రభుత్వాన్ని నిలబెట్టడంలో కీలకమైన పాత్ర చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఈ పార్లమెంట్లో ఈ వర్గీకరణ బిల్లును శాశ్వతంగా భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాలు కూడా ఇది అమలయ్యేలాగా ఒక చట్టాన్ని తీసుకొస్తే ఈ మాదిగ సోదరులు ఎక్కడైతే ఉన్నారో ఈ భారతదేశ వ్యాప్తం అంతా కూడా ఒక మంచి ఈ రిజర్వేషన్ ద్వారా ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. అదే బాబు జగజ్జీవన్ రావు గారికి నిజమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు కోనసీమ జిల్లా కే గంగవరం మండలం గంగవరం కూడల్లో ఉన్న బాబు జగజ్జీవన్ రావు గారికి ముప్పై ఏడు ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గొప్ప సామాజికవేత్త, ఆర్థికవేత్త, హరిత విప్లవ జ్యోతి అయినటువంటి భారతదేశ ఉప ప్రధానిగా ఎదిగిన బాబు జగజ్జీవన్ రావు గారికి ఈ రోజు స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించడం మాకెంతో ఆనందదాయకం. ఆయన బీహార్ రాష్ట్ర చందా గ్రామంలో పుట్టి చమరకులంలో పుట్టిన ఆయన అంచెలంచెలుగా వెతికి పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఏక్ ఎనిమిది సార్లు ఎంపీగా గెలిచిన ఏకైక వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. అటువంటి వ్యక్తి అసలు భారతదేశానికి ఒక ప్రధాని కావాలా, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఉప ప్రధానిగానే మిగిలిపోరు. ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన వాటిని మేము ఎలా స్మరించుకోవడం చాలా ఆనందదాయకం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధంలో ఆయన రక్షణ మంత్రిగా చేసినప్పుడు ఎన్నో యుద్ధాలు జరిగేటప్పుడు ఆయన దాన్ని అడ్డుకుని బంగ్లాదేశ్ విభజనలో ముఖ్య పాత్ర పోషించారు. అది ఏ విధమైన గొడవలు జరగకుండానే. అలాగే మనకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారతదేశాన్ని ఒక కరువు రక్కసి అనేది మనకి దాపరించింది దేశం మొత్తం మీద. అటువంటి టైంలో ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉండి గొప్ప హరిత విప్లవం తీసుకొచ్చి కొన్ని సంస్కరణలు చేపట్టి వ్యవసాయానికి ఆధునీకరణ జోడించి వ్యవసాయంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తి ఈ రోజుని మేము స్మరించుకోవడం ఎంతో ఆనందదాయకం. జై భీమ్.
నమస్కారం, నా పేరు సిర్రా సురేష్, మాది కుందూరు. ఈరోజు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడ ముఖ్య నాయకులందరూ ఏకమై ఘనంగా నివాళులు అర్పించాం. అయితే ఈయన భారతదేశానికి ఎనలేని సేవలు చేశారు. మరి ముఖ్యంగా చెప్పుకుంటే ఆయన జీవించున్నంత కాలం కూడా దగ్గర దగ్గరగా ముప్పై మూడు సంవత్సరం ముప్పై మూడు సంవత్సరాలు ఎంపీగా అనేక శాఖలకు మంత్రిగా పనిచేసిన గొప్ప ఘనత ఆయనకి. అట్లాగే భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని కూడా బాబు రాజేంద్ర రామ్ గారు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక బడుగు బలహీన వర్గాల అభివృద్ధిలో ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు వెనలేనటువంటి సేవలు చేశారనే దాంట్లో ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళ అందరి వాళ్ళు వాళ్ళ డెవలప్మెంట్, బడుగు బలహీన వర్గాల డెవలప్మెంట్ కేవలం ఈ ఇద్దరు నాయకులే జరిగిందనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆ రిజర్వేషన్లో రిజర్వేషన్ల అమలు విషయంలో కానీ లేదా రాజ్యాంగ ముద్రణ విషయంలో కానీ ఈయన పాత్ర ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి ఒక నెల అవుతుంది. మాకు ఎన్డీఏ శాసన ప- పక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మోడీ గారి ఆధ్వర్యంలో నవంబర్ ఇర- నవంబర్ ఇరవై ఒకటో తారీఖున మా మాదిగ ఆ, సభ ఆ, ప్రధాన ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు మరియు రావులపల్లిలో జరిగిన ఆ, ఎలక్షన్ క్యాంపెయినింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు గతంలో నేనే చేశాను ఏబిసిడి వర్గీకరణ, రేపు రాబోయే ప్రభుత్వంలో కూడా చేయబోయేది నేనే అని ఖచ్చితమైన లేదా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మాదిగలు మాదిగ బిడ్డలం లేదా మాదిగ జాతి అయిన మేము ఏబిసిడి వర్గీకరణ చేసి మాకు ఆయన పెద్ద మాదిగ అవ్వాలని, మా జాతికి ఖచ్చితమైన ఆ, మాకు ఏదైతే కేటాయించిన వాటా మాకుందో, జనాభా తామాసా ప్రకారం ఏదైతే కేటాయించిన వాటా ఉందో ఆ కేటాను మాకు సమానంగా కల్పించే బాధ్యత, పూర్తి బాధ్యత ఎన్డీఏ పక్ష ఎన్డీఏ పక్ష నేత అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ ఆ, బాబు జగజ్జీవన్ రావుకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఓకే, thank you.